అందరికీ జై భీమ్. నేను రావుకుమార్ చికెన్ మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. అది ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎస్సీలలో ABC వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు జరిగినాయి. ఆ విషయమై పివి రావు గారు, పోతుల విఘ్నేశ్వరరావు గారు మాల మహానాడు అనే ఒక ఆర్గనైజేషన్ నుంచి ఆయన పోరాటం చేయడం జరిగింది. ఆయన ముందే ఊహించారు, ఆయన ABC వర్గీకరణ జరిగితే ఖచ్చితంగా నష్టపోయేది మాలలే, ఖచ్చితంగా మాలలే నష్టపోతారని ఆయన ఊహించారు. ఊహించినట్టే ఈరోజు జరిగింది. ఎందుకంటే మీలో మ్యాక్సిమం అందరికీ తెలుసు, కానీ చెప్పడం నా ఒక సామాజిక బాధ్యత. ఈ విషయమే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం నా బాధ్యత అని నేను అనుకుంటున్నాను. అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మాల మహానాడు ఆర్గనైజేషన్ సృష్టించి చాలా అతి కష్టపడి అప్పుడు ఈ ABC వర్గీకరణని టీడీపీ ప్రభుత్వం అప్పుడు ప్రకటించినప్పుడు వ్యతిరేకించి ఆయన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సుదీర్ఘ పోరాటం చేశాడు పివి రావు గారు, ఓన్లీ ABC వర్గీకరణ గురించి. తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు గుర్రాలతో తొక్కించడాలు, రకరకాల రభస చేసి ఆ సభను అప్పుడు పాడు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా 30 సంవత్సరాల నుంచి కూడా సుదీర్ఘ పోరాటం జరుగుతూనే ఉంది. ప్రతి నాయకులు కూడా ఈ మాలమనాడు ఆర్గనైజేషన్ నుంచి ప్రతి కుల సంఘాలు కూడా, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం అంతా కూడా ఎన్ని ఆర్గనైజేషన్లు పెట్టుకున్నా కానీ ఈ మాల మహానాడులో 10 ఆర్గనైజేషన్లు ఉన్న, 10 మంది మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ఉన్న ఇంతమంది ఉన్నా కానీ సుదీర్ఘ పోరాటం చేసుకుంటూ వచ్చారు. పోతే మొన్న 2024 ఎలక్షన్కి దీనికి ఇంకా ఈ 30 సంవత్సరాల ఈ మాదిగల సుదీర్ఘ పోరాటం, అదేవిధంగా ABC వర్గీకరణ వద్దని ఈ మాలల పోరాటాలన్నింటినీ కూడా ప్రస్తుత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నారు. ఇంకా ఈ ఫుల్ స్టాప్ పెట్టడం వల్ల ఎక్కువ నష్టపోయేది మాలలే అని అందరికీ తెలుసు. ఈ షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘం ఆర్గనైజేషన్లో ఎవరైతే సుదీర్ఘ పోరాటాలు చేస్తున్నారో అందరికీ తెలుసు. ప్లస్ మాజీ ఎమ్మెల్యేలకు తెలుసు, మాజీ ఎంపీలకు తెలుసు, అందరికీ తెలుసు. ఖచ్చితంగా ABC వర్గీకరణ చంద్రబాబు నాయుడు చేసే అవకాశాలు ఉన్నాయని. ఎందుకంటే ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే, లాస్ట్ టైం 2024 ఎలక్షన్కి ముందు రాజమండ్రి రూరల్ వేమగిరిలో రత్న ప్లాస్టిక్ పక్కన ప్రస్తుత ఏపీ సీఎం గారు బహిరంగ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఎలక్షన్ గురించి. దాంట్లో రాజేష్ సరిపెల్ల గారు వచ్చారు. అదేవిధంగా మాల మహానాడు షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘంలో ఉన్నటువంటి చాలామంది నాయకులు కూడా ఆ సభకు రావడం జరిగింది. ఓకే, అంతా అనుకున్నట్టే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పక్కా ప్లాన్ చేసిన విషయంగానే అంతా జరిగింది. ఈ జరిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మనసులో ఉన్న ఉద్దేశం అనేది చెప్పేశారు. ఆయన పబ్లిక్గా ఆయన దొంగ దెబ్బ కొట్టలేదు. ఇప్పుడు నేను సీఎం అయిన తర్వాత ఖచ్చితంగా ABC వర్గీకరణ చేసి దొంగ దెబ్బ కొట్టాలని ఆయన అనుకోలేదు. దర్జాగా ఆయన ఉద్దేశం చెప్పేశాడు. గత 30 సంవత్సరాల నుంచి ABC వర్గీకరణ చేయాలని మేము అనుకున్నాం, కానీ ఈ మాదిగల చిరకాలపు కోరిక కూడా ABC వర్గీకరణే అని ఆయన ప్రస్తావించి మహాసభలో ఆయన ఉన్న విషయం మనసులో మాట చెప్పేశాడు. ఖచ్చితంగా మా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ABC వర్గీకరణ చేసి తీరతానని ఆయన పబ్లిక్గా చెప్పేశాడు. పబ్లిక్గా అంత మహాసభలో చెప్పేశారు. అప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మాల మహానాడు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న అందరూ కూడా అప్పుడు ఎవరు నోరు లెగలేదు. అదేవిధంగా ఆ టైంలోనే ఎంపీ జీవి హర్ష కుమార్ గారు కూడా దాన్ని వ్యతిరేకించలేదు. అనుకుందాం, రాజేష్ సరిపెల్ల ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ అధికార ప్రతినిధి. ఈ రాజేష్ సరిపెల్ల గారు కూడా మాలల కోసమే కదా ఈయన పాటుపడేది, మాలల సంక్షేమం కోసమే కదా. ఇప్పుడు అది టీడీపీ అధికార ప్రతినిధి అయినా కూడా మాలల కోసమే కదా ఈయన ఈ టీడీపీ అధికార ప్రతినిధి అయ్యింది ఆయన చెప్పుకుంటున్నారు. కానీ 30 సంవత్సరాల నుంచి ABC వర్గీకరణ వ్యతిరేకిస్తున్నటువంటి మాల మహానాడు సంఘాలు, షెడ్యూల్ కులాల సంక్షేమ సంఘాలు అన్నీ కూడా వ్యతిరేకిస్తూనే వచ్చినాయి. కానీ ఈరోజు బలమైన వాళ్ళందరూ కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి ఎడిట్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారు ABC వర్గీకరణ చేసి తీరతాను మా ప్రభుత్వం వస్తే అని చెప్పినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా ఎందుకు వ్యతిరేకించలేదని నేను ఈ మీడియా ద్వారానే ప్రశ్నిస్తున్నాను. జీవి హర్ష కుమార్ గారు ఎందుకు ప్రశ్నించలేదు? అదేవిధంగా రాజేష్ సరిపెల్ల గారు కూడా ఎందుకు ప్రశ్నించలేదు? మిగిలిన నాయకులందరూ కూడా ఎందుకు ప్రశ్నించలేదు? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అనుకున్న విధంగానే అనుకున్నట్టే ఆయన ప్రభుత్వం వచ్చింది.
ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఆయన అనుకున్న పని ఆయన ఇప్పుడు చేసేసారు. ABC వర్గీకరణ అయిపోయింది, బిల్లు కూడా పెట్టేశారు 2 రోజుల క్రితం, బిల్లు కూడా అయిపోయింది. ఓకే, ఈ మధ్య నేను చూస్తున్నాను వీడియోలో, నేను ఇందులో ఎవరిని అగౌరవపరచట్లేదు, ఎవరిని అవమానించట్లేదు, ఎవరిని తక్కువగా మాట్లాడట్లేదు, గుర్తుపెట్టుకోండి. మన ఆర్ఎస్ రత్నాకర్ గారు కూడా చాలా సీనియర్ నాయకులు. ఆయన కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం ఈ విధంగా ఎలక్షన్కు ముందు ABC వర్గీకరణ చేస్తాననేటప్పుడు కూడా రత్నాకర్ గారు అప్పుడు ఈది ఈదికి తిరగలేదు, గ్రామ గ్రామానికి తిరగలేదు, ప్రతి జిల్లాకి తిరగలేదు, ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో ఆయన తిరగలేదు. నిజంగా ఎలక్షన్కు ముందు ఆయన తిరిగి ఉంటే ABC వర్గీకరణ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేసేస్తారు కూటమి ప్రభుత్వం వస్తే అని అప్పటికి ప్రజల్లోకి ఇప్పుడు వెళ్తున్నట్టు ప్రజల్లోకి అప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ఉంటే ఈరోజు ABC వర్గీకరణ జరిగేది కాదు. ఎందుకంటే ABC వర్గీకరణ అనేది చాప కింద నీరులాగే వచ్చింది, చాప కింద నీరులాగా వచ్చింది. అప్పుడు ABC వర్గీకరణ కోసం రత్నాకర్ గారు అప్పుడు ఫైట్ చేస్తుంటే ఖచ్చితంగా మనకి ఇప్పుడు ఈరోజు ఈ దుస్థితి ఉండేది కాదు. దుస్థితి అని ఎందుకంటే ABC వర్గీకరణ వల్ల మాలలే ఎక్కువగా నష్టపోతున్నారు. ఎందుకు నష్టపోతున్నారు అనే విషయం నేను ఇప్పుడు చెప్తాను, వివరిస్తాను. ఓకే, ఈ నాయకులు అందరూ కూడా ABC వర్గీకరణ వ్యతిరేకించలేదు. ఎందుకు వ్యతిరేకించలేదు? ఈ కూటమి ప్రభుత్వం వస్తే ABC వర్గీకరణ చేసిన తర్వాత మనకి రకరకాల పదవులు, అంటే కూటమి అయిన తర్వాత మనకి నామినేటెడ్ పోస్ట్ ఇస్తారని చాలామంది కూడా ఆశతో ఎదురు చూసారు ఈ కూటమి ప్రభుత్వం కోసం. దానికోసమే ఈ నామినేటెడ్ పోస్ట్ ఇవ్వలేదు కాబట్టి ఈరోజు ABC వర్గీకరణని వ్యతిరేకిస్తున్నామని ప్రజల్లోకి వస్తున్నారు వీళ్ళు. ముమ్మాటికి కూడా ఇది నిజమే, ఇది నిజం. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని, ఈరోజు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆయన జెన్యున్గానే రాయల్గానే చెప్పారు ఎలక్షన్కి ముందు, మన కూటమి ప్రభుత్వం వస్తే ABC వర్గీకరణ ఖచ్చితంగా చేస్తాను. 30 సంవత్సరాల నుంచి అడ్డుకుంటున్నట్టు మాల సామాజిక వర్గం వాళ్ళకి న్యాయం జరిగినా జరగకపోయినా మాదిగ సామాజిక వర్గానికి మాత్రం ఖచ్చితంగా నేను మేలు చేస్తాను ఆయన ఖచ్చితంగా బల్ల గుద్ది గలం విప్పి చెప్పాడు ఆయన. అదేవిధంగా ఈరోజు ABC వర్గీకరణ అయిపోయింది. పోతే 2 రోజుల క్రితం బిల్లు పెట్టారు. ఇప్పుడు ABC వర్గీకరణ కేటగిరీ 1, 2, 3. ఓకే, ఇది కేటగిరీ 2లో మాదిగలకు కేటాయించారు, అవునా? ఈ SC కులంలో టోటల్ ఉపకులాలు 59 ఉపకులాలు. టోటల్ ఎన్ని ఉపకులాలు? 59 ఉపకులాలు ABC వర్గీకరణ జరగక ముందు. ఓకే, ఈ ABC వర్గీకరణలో సీరియల్ నెంబర్ 37 జియో నెంబర్లో, ఏంటి జియో నెంబర్లో సీరియల్ నెంబర్ 37లో ABC వర్గీకరణ అనేది జరిగింది, బిల్లు పెట్టడం జరిగింది, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరిగింది. ఓకే, దీంట్లో ఎస్సీల్లో 1, 2, 3 కేటగిరీ. 1 ఎలాగన్నా 2లో ఎన్ని ఉపకులాలు? 2లో మాదిగలు, మాదిగ సామాజిక వర్గం మాదిగలు కేటగిరీ 2లో ఉన్నారు. ఈ కేటగిరీ 2లో మాదిగలు మొత్తం ఈ మాదిగలో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి చెప్పండి? ఈ కేటగిరీ 2 మాదిగలో ఉపకులాలు ఎన్ని కులాలు ఉన్నాయి? 18 ఉపకులాలు ఉన్నాయి. ఈ 18 ఉపకులాలకి 6.5 రిజర్వేషన్ వచ్చింది, 6.5 రిజర్వేషన్. ఓకే, ఈ 6.5 రిజర్వేషన్ని 18 మంది పంచుకోవాలి. ఓకే, కేటగిరీ 3 మనకు వచ్చేసే మాలలు. ఇప్పుడు కేటగిరీ 2లో ఓన్లీ మాదిగలే ఉన్నారు, ఉపకులాలు 18. ఇప్పుడు కేటగిరీ 3 మాలలలోకి వచ్చేటప్పటికి దీంట్లో మాలలు క్రింద ఉపకులాలు 29 ఉపకులాలు. మాదిగల కింద 18 ఉపకులాలు ఉన్నాయి, ఇప్పుడు మాలల కింద 29 ఉపకులాలు ఉన్నాయి. ఈ మాలలలో మాలలు ఓకే, ఈ మాలల్లో మళ్ళీ రెండు డివైడ్లు అయినాయి. మళ్ళీ మాదిగలు ఒకటే డివైడింగ్, మాదిగల కింద ఉపకులాలు. ఇప్పుడు మాలల కింద రెండు కులాలు వచ్చినాయి. మళ్ళీ ఈ రెండు కులాల కింద మళ్ళీ ఈ ఉపకులాలు 29 ఉపకులాలు. అదేంటి? మాల 1, ఇంకోటి ఏంటి? మాలలు ఓకే, మాల అయ్యవారు. మాల అయ్యవారు అంటే 1 మాల, 2 మాల అయ్యవారు. ఈ మాలల్లో మళ్ళీ ఏబి అయింది. మళ్ళీ మాదిగలకి ఏ ఒకటే ఉంది, ఈ మాలల్లో ఏబి అయింది. మాలలో మాల అయ్యవారు. ఇప్పుడు మళ్ళీ ఈ మాల మాల అయ్యవారు ఇద్దరు మళ్ళీ కొట్టుకుంటారు మళ్ళీ దీనికోసం. ఎందుకంటే ఈ మాల అయ్యవారు అనేది నాకు తెలిసి ఈ క్యాస్ట్ నేను ఇప్పటివరకు వినలేదు.
ఇప్పటివరకు నేను వినలేదు. ఓకే, పోతే ఈ మాల రిజర్వేషన్ మీద ఎమ్మెల్యేలుగా గెలిచారు, ఎంపీల కింద గెలిచారు, మినిస్టర్లు అయ్యారు, ఓకే, లోక్సభ స్పీకర్లు అయ్యారు. పోతే ఈ మాల అయ్యవార్లు అనే కులం మీద ఎంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతమంది ఎంపీలు అయ్యారు, ఎంతమంది మినిస్టర్లు అయ్యారు, ఎంతమంది పై నాయకులు అయ్యారు, రాజకీయ ప్రతినిధులు అయ్యారు. అదేవిధంగా ఈ మాల మీద రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ మాల అయ్యవార్ల మీద ఎంతమంది ఎన్ని ఉద్యోగాలు చేస్తున్నారు అనేది ఈ మీడియా ద్వారా నేను ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ మాల అయ్యవారు అనే కులాన్ని విడగొట్టి కొత్త కులం పేరు పెట్టి ఈరోజు మాలల్లో రెండు వర్గాలు చేసి ఇరు వర్గాలకి గొడవలు పెట్టే విధంగా విభజించి పరిపాలించే విధంగా రెండో కొత్త కులాన్ని సృష్టించారు ప్రస్తుత గౌరవ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు. ఈ ఉపకులం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కులం ఎక్కడి నుంచి వచ్చింది? మాల అయ్యవారు అనే కులం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ విషయాన్ని కూడా శాసన మండలి చైర్మన్ గారు అయినటువంటి గౌరవ కొయ్యల మోషేన్ రాజు గారు, ఏంటి కొయ్యల మోషేన్ రాజు గారు శాసన మండలి చైర్మన్ గారు, ఆయన చక్కగా వివరించారు. ఆయన ఈ బిల్లు పాస్ చేసేటప్పుడు శాసన మండలిలో చైర్మన్ గారు అయిన చక్కగా వివరించారు. ఆ వీడియో మీరు చూసే ఉంటారు, గన్షాట్ మీడియాలో ఉంది, చూడండి. ఈ కింద వీడియోలో ఉంది, GUNSHOTMEDIA space 007లో చక్కగా నేను దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఆయన ఇంత వివరంగా మాలల్లో ఇద్దరు మాలలు ఉన్నారు ఆయన వివరించేంత వరకు నాకు కూడా తెలియదు. కానీ మాలల అయ్యవారు అనే కులం ఉన్నదని ఆయనకు కూడా తెలియదంట. శాసనమండలి చైర్మన్ గారు ఆయనకు కూడా తెలియదంట. ఆయనకు కూడా తెలియకుండా కొత్త కులాన్ని సృష్టించారు. ఇది ఈ కొత్త కులాన్ని సృష్టించడంలో ఆంతర్యం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. రేపు నుంచి ఇప్పుడు మాలలు ప్లస్ మాల అయ్యవార్లు వీళ్ళిద్దరూ కొట్టుకోవాలి, కింద పొలాలు ఎలాగున్నా కానీ. ఈ విధంగా అనేది విభజించి పరిపాలించడానికి, మాలలో చిచ్చు పెట్టడం కోసం, మాలలో ఐక్యత దెబ్బతీయడం కోసం ఈ రెండో కులాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అనేది సృష్టించడం జరిగింది. నేను సృష్టించింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా మాల అయ్యవార్లు కులం ఉంటే నాకు చెప్పండి, నేను అంగీకరిస్తాను.
ఈ మాటలు మీకు చాలా బాధ కలిగించవచ్చు. మీకు బాధ కలిగినా చెప్పాల్సిన బాధ్యత నాది. చాలామందికి తెలియదు, మీకు తెలుసు కానీ చాలామందికి తెలియదు. కాబట్టి వాళ్ళ కోసం నేను వివరిస్తున్నాను. మాలల్లో రెండు కులాలు ఉన్నాయిరా బాబు. మళ్ళీని కులాల మాట పక్కన పెట్టు, మాలలో రెండు కులాలు ఉన్నాయి. మాల అయ్యవార్లు మాలలో రెండు కులాలు ఉన్నాయి, మీకు తెలియాలి. కొత్తగా సృష్టించారు. ఇప్పుడు నుంచి ఎవరు మాలలో క్యాస్ట్ సర్టిఫికెట్లో, ఎవరు మాల అయ్యవార్లు క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది ఇక్కడ నుంచి చేయించుకోవాలి. కొన్ని ప్రజెంట్ ఎవరైనా మాల అయ్యవార్లు క్యాస్ట్ సర్టిఫికెట్ ఏదైనా ఉంటే కొంచెం నాకు వాట్సాప్ చేయండి నా నెంబర్కి 9866246223. నేను తెలుసుకుంటాను మాల అయ్యవార్లు కులం ఉందరా బాబు, అనవసరంగా నేను తెలిసి తెలియని వాగుడు వాగేశానని నేను నాలో నేను సమర్థించుకుంటాను. మీ అందరినీ క్షమాపణ అడుగుతాను. ఓకే, ఈ విధంగా ABC వర్గీకరణ 1, 2, 3 కేటగిరీ అనేది జరిగింది. పోతే 29 ఉన్న మాల 1, 2 మాల అయ్యవార్లు కింద కులాలు 29 మందికి 7.5 రిజర్వేషన్ కేటాయించారు. ఈ రెండు మాలల్లో రెండు కులాలు, ఉప కులాలు 29, అంటే 29 ఇంటూ ఈ ఉపకులాలు భాగించండి, ఇంకా డివైడ్ చేయండి. అదేవిధంగా 18 ఉపకులాలు ఈ 6.5, ఈ 6.5ని 6.5ని 18 మందికి పంచండి. ఈ 7.5 రిజర్వేషన్ శాతాన్ని 29 మందికి పంచండి. ఎవరు నష్టపోతున్నారు చెప్పండి? ఎవరు నష్టపోతున్నారు? ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఏ విధంగా అనేది మాలలు నష్టపోతున్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి ఏ విధమైన మేలు చేసింది? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాకు తెలిసి చాలామందికి కూడా చూస్తాను, 5 కొంచాలు, 3 కొంచాలు నిరుపేదలకి, మాలలకి ప్రభుత్వ భూమిని పంచింది. అదేవిధంగా ఉచితంగా ఇల్లులు కూడా కట్టించింది ఇందిరమ్మ ఇల్లు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన దగ్గర నుంచి ఎంతమందికి ప్రభుత్వం ఇల్లు కట్టించింది అనేది నేను ప్రశ్నిస్తున్నాను ప్రత్యేకంగా. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనం RW rural water supply ఈ పైప్ లైన్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. మనం ఉంటున్న ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వమే, మనం తాగుతున్న RWS water కూడా వాటర్ ట్యాంకుల దగ్గర నుంచి ఆ సెక్షన్ మొత్తం, వింగ్ మొత్తం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే.
అన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే నిరుపేదలకి, బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా మాలలకు కూడా న్యాయం జరిగింది చదువులో కూడా. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మన పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం ఆలోచించుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మాలల్లో 29 ఉపకులాల్లో ఈ 7.5ని ఎంతమంది పంచుకోవాలి, ఎన్ని ఉద్యోగాలు వస్తే ఏంటి పరిస్థితి అనేది మన మాలలు ఒకసారి ప్రశ్నించుకోవాలి. మళ్ళీ మనం ప్రశ్నించుకోవాలి. మళ్ళీ ఐక్యత లేక ఈరోజు మనల్ని రెండు కులాల కింద చేసేసారు. రకరకాల మాల అనేది అలా చీలిపోయింది. దీనివల్ల మనకు ఐక్యత లోపం వచ్చింది. దానికోసం మన బతుకులు ఇలా గడిచినాయి. పోతే నేను ఏ ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు, ఉన్న విషయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. నాకు బాధ ఎక్కడ కలిగిందంటే మాలలో మళ్ళీ రెండు కులాలు ఎక్కడ వచ్చినాయి, మాల అయ్యవార్లు, మాల, ఈ రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది నా ప్రశ్న. మాల అనేది మనకు అందరికీ తెలుసు, మనం అందరం మాల రిజర్వేషన్ పొందుతున్నాం, మాల రిజర్వేషన్ చదువుకుంటున్నాం. ఈ మాల రిజర్వేషన్ మీద మనం ఎంపీలు ఎమ్మెల్యేలు అన్నీ అవుతున్నాం. ఓకే, ఈ మాల అయ్యవార్లు అనేది క్వశ్చన్ మార్క్. ఓకే, దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి మనం ఎక్కడ పోతున్నాం అనేది. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వివరించిందో క్లియర్గా, మాదిగల 30 సంవత్సరాల చిరకాలపు కోరిక ఖచ్చితంగా ABC వర్గీకరణ చేసి తీరుతాం అన్నటప్పటికి మన పెద్ద పెద్ద నాయకులు, మేమంత నిన్నగాక మన రోడ్డు ఎక్కిన వాళ్ళం, మాకేమీ తెలియదు, మాకు నాలెడ్జ్ 0 లేదా 1%, 2% నాలెడ్జ్, మ్యాక్సిమం 90%, 70% ఈ సొసైటీ మీద అవగాహన ఉన్నటువంటి మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ ABC వర్గీకరణని ఎలక్షన్కి ముందే వ్యతిరేకించి ఉంటే ఈరోజు మాలలో రెండు కేటగిరీల కింద విడిపోయి ఐక్యత లోపం వల్ల ఈరోజు విడిపోయి ఈ విధంగా మనం నష్టపోయే అవకాశాలు లేవు. ఇప్పుడు ఖచ్చితంగా నష్టపోతుంది. మాదిగలు ఒకటే కులం ఉంది, వాళ్ళకి ఏ డోకా లేదు. ఈ మాలల్లో రెండు కులాలు ఉన్నాయి, మళ్ళీ ఉప కులాలు ఉన్నాయి. మనం ఎంత నష్టపోతున్నాం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంతా అయిపోయింది, ఉండి కొద్దీ ఏమైపోతుందో తెలియట్లేదు. ఉండి కొద్దీ మాలలు కనుమరుగైపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు శాసన మండలిలో చైర్మన్ గారు పాయింట్ పట్టుకుని ఆయన చక్కగా వివరించి, ఆయన ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయండి, మాలలో రెండు కులాలు ఉన్నాయి, ఈ రెండు కులాలని, రెండో కులం అనేది నాకు తెలియదు, దాన్ని పరిగణలోకి తీసుకోకూడదు, మాల కులం ఒకటి తీసుకుంటే అందరికీ బాగుంటుంది, మాలలో రెండు కులాలు తీసుకుంటే బాగోదని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు మన మాల ప్రస్తుత మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు, నామినేటెడ్ పోస్టును అనుభవించినటువంటి మినిస్టర్లు వీళ్ళందరూ కూడా ఎందుకు వీళ్ళ మైండ్లోకి రాలేదు, ఈ మాలల్లో రెండో కులం ఎక్కడొచ్చింది అని ఎవరు ఎందుకు ప్రశ్నించలేదు, ఎందుకు ప్రశ్నించలేదు అనేది నా ప్రశ్న. ఖచ్చితంగా వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళకి ముందే తెలిసిపోతుంది కదా, బిల్లు పెట్టినప్పుడు అందరికీ తెలుస్తుంది కదా. మరి ఈ మాలల్లో ఎందుకు దీన్ని ప్రశ్నించలేదు అనేది నేను ప్రశ్నిస్తున్నాను అందరినీ కూడా. ఇది కాంట్రవర్సీ టైప్లో వీడియో కాదు, మీరు దయచేసి ఏమనుకోకండి, మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఇది ఒక మాలలో ఆలోచింపచేసే వీడియో ఇది. ఎందుకు మాలల్లో రెండు కులాలు వచ్చినాయి అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జై భీమ్.